వాళ్ళని డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్తాను. ఏ, నువ్వు కూడా వాళ్ళతో పాటు వెళ్ళొచ్చుగా.
ఎవరో దినానికి వెళ్తున్నారు, నేను అక్కడికి వెళ్ళి ఏం చేస్తాను? అయినా ఇంతింట్లో నన్ను రోజు ఒక్కదాన్నే వదిలేసి ఆఫీస్కి వెళ్ళిపోతావా?
లేదు లేదు, వారానికి ఐదు రోజులు సెలవు పెట్టేసి నీతోనే ఉంటాను.
మరి మిగతా రెండు రోజులు
సాటర్డే సండే వాళ్ళే ఆఫీస్తారు కదా. ఏ, ఇంట్లో ఒక్కదానివి ఏం చేస్తావు?
నువ్వు ఎప్పుడు వస్తావా అని నీకోసం పడిగాపులు కాస్తూ ఉంటాను.
అవునా? ఈరోజు ఏం కలర్ వేసుకుంటున్నావు?
I don't know, maybe blue.
మొత్తం బ్లూవా?
అవును, బ్లూ శారీ.
ఆహా, నేను అడిగేది అది కాదు, లోపల.
చిపో, సిగ్గులేని ఫెలో.
Okay bye.
ఏంటి మోహన్, ఏమైంది?
తాతయ్య చీటింగ్, నీ గుర్రాన్ని వెనక్కి పెట్టు, వెనక్కి పెట్టు తాతయ్య. ఇప్పుడు నా భటుడు నీ మంత్రిని చంపేస్తాడు చూడు. ఇప్పుడేం చేస్తావు తాతయ్య?
వాడికి చెస్ ఆడటం నువ్వు నేర్పించావా?
లేదే.
ఇంకెంతసేపు తాతయ్య, త్వరగా ఆడు.
రేయ్, ఎవరితో ఆడుతున్నావురా?
తాతయ్యతో.
ఏడు తాతయ్య?
ఇదిగో అక్కడ కూర్చున్నాడు.
ఎక్కడా? ఇక్కడ? ఇంకోసారి తాతయ్య అన్నావంటే పడతాయి నీకు. వెళ్ళు వెళ్ళి ఆ బ్యాట్ తీసుకుని రా, బయటికి వెళ్ళి క్రికెట్ ఆడదాం.
నేను నీతో ఆడను పో.
వికీ, వికీ, వికీ.
చిన్న పిల్లలతో మాట్లాడేది అలాగేనా?
మరి ఇంకెలా మాట్లాడతారు?
Vicky, Vicky.
Daddy నన్ను ఎప్పుడు తిడతాడు mummy?
That's because he loves you so much baby. నువ్వంటే చాలా ఇష్టం కాబట్టి. వికీ, నాకు ఒక చిన్న హెల్ప్ చేసి పెడతావా please? The.
Hi aunty.
Hi Vicky.
Mummy మీకు బాక్స్ ఇచ్చిరమ్మంది.
Thank you. రా లోపలికి రా. ఏంటి స్కూల్ కి హాలిడేనా ఇవాళ?
లేదంటే నేనే స్కూల్ కి హాలిడే ఇచ్చేసాను. అంటే నేను అంకుల్ ప్లే స్టేషన్ లో గేమ్స్ ఆడుకోవచ్చా?
ఓకే, వెళ్ళి ఆడుకో. అయిపోతుంది అత్తయ్య.
పోనీ టికెట్స్ క్యాన్సిల్ చేస్తానమ్మా, కొంచెం నొప్పి తగ్గాక రెండు రోజులు ఆగే వెళ్తురు గాని.
మా టికెట్ల సంగతి సరేరా, మీవి ఇంటర్నేషనల్ టికెట్స్, లాస్ట్ మినిట్ లో క్యాన్సిల్ అంటే బోల్డ్ అంత పోతుంది. మీ అమ్మ సంగతి నాకు వదిలే, ఇంటికి తీసుకెళ్ళి నేను చూసుకుంటాగా.
నానా
మొలిగించాలు గాని ట్రైన్ టైం అవుతుంది. లే లేవే లే లే పదా.
Stop it Ranga, Ranga stop it,
అసలు నువ్వు రాత్రిపూట నడవకుండా మంచానికి గొలుసులేసి కట్టేయాలి.
Ranga stop it,
పగలబండి కాబట్టి సరిపోయింది. అదే ఏ రాత్రి ట్రైన్ అయితే బెర్త దిగేటో పోయేదానివి. ఏ తలుపో తీసుంటే గోవిందా గోవిందా.
stop it Ranga.
అబ్బా నువ్వు ఊరుకో నాన్న, అసలే అమ్మ నొప్పితో బాధపడుతుంటే.
Bye Mohini, అక్కడ ఫ్లైట్ దిగాక ఫోన్ చెయ్యమ్మా.
అలాగే అత్తయ్య.
బుచ్చయ్య వస్తాం, మా వాళ్ళని జాగ్రత్తగా చూసుకో.
అయ్యా. సరే అయ్యా.
యాదమ్మా వస్తాం.
అలాగేనయ్యా.
బాయ్ మోహిని.
బాయ్ మావయ్య, happy journey.
Bye.
Thank you అమ్మా.
Hyderabad to Paris ten hours journey, first class seats beds లా ఉంటాయి, ఆలోచించు మరి.
అసలు ఆ క్షణం గురించి నేను ఆలోచించని క్షణమే లేదు. ఆ బెడ్స్ లాంటి సీట్స్ మీద నువ్వు నేను, అబ్బా తలుచుకుంటే నా ఒళ్ళంతా వేడెక్కిపోతుంది.
ఏంటేంటి?
కావాలంటే ఒక్కసారి టచ్ చేసి చూడు.
ఏ ఇప్పుడా?
ఇప్పుడే.
టచ్తో ఆగలేనేమో.
అయితే మానే.
రేయ్ తొందరగా రారా, టైం అవుతుంది.
సరే వెళ్ళు, నేను ప్యాకింగ్ స్టార్ట్ చేయాలి.
ఇవాళ ఏం కలరు?
Stop it Harsha.
ఏయ్
అయ్యో
రోజు పొద్దున్న ఏం తింటావు?
ఇడ్లీ.
రోజు ఇడ్లీనా? ఇంకేం తినవా?
అవును డాక్టర్, ఎప్పుడు ఇడ్లీయే కావాలంటాడు, అప్పుడప్పుడు కాన్ఫ్లెక్స్ తింటాడు.
ఇటు తిరుగమ్మా. రోజు పాలు తాగుతావా?
పాలంటే నాకు ఇష్టం లేదు.
పెరుగన్నా తింటావా?
పెరుగు కూడా నాకు ఇష్టం లేదు.
అయితే ఏమిష్టం నీకు?
చాక్లెట్స్.
ఆ ఇదిగో తీసుకో.
ఇంకోటి ఇస్తారా అంకుల్? మా తాతయ్య కూడా ఇవ్వాలి.
అవునవును, మర్చిపోయాను. ఇదిగో.
Thank you.
ఇంతకీ మీ తాతయ్య ఎక్కడున్నారు?
బయటే కూర్చున్నారు.
సరే, అయితే వెళ్ళి మీ తాతయ్యతో ఆడుకో.
సార్.
Thank you. మీకు మీ బాబు గురించి చెప్పే ముందు నేను ఈ మధ్య డీల్ చేసిన ఒక కేసు గురించి మీకు చెప్పాలి. ఈ అమ్మాయి పేరు కల్పన. ఇప్పుడు పద్దెనిమిదేళ్లు. తనకు పదేళ్ల వయసులో నా దగ్గరికి తీసుకొచ్చారు. రాయడానికి చదవడానికి బాగా ఇబ్బంది పడేది. టెన్త్ స్టాండర్డ్ మూడు సార్లు అన్ని సబ్జెక్ట్స్ లో ఫెయిల్ అయింది. తనకి చదువు రాదనే డిప్రెషన్తో ఆత్మహత్య కూడా ట్రై చేసింది. అలాంటి అమ్మాయి సడన్ గా ఒకరోజు పుస్తకాలు తీసుకుని రూమ్ లోకి వెళ్లి గంటలు గంటలు చదవడం స్టార్ట్ చేసింది. Tenth standard ninety six percent తో పాస్ అయింది. ఎలాగమ్మా అని అడిగితే వాళ్ళ నాన్నగారు రోజు వచ్చి చదువు చెప్పి హెల్ప్ చేశారంది. నిజానికి ఈ అమ్మాయి నాన్నగారు తను పుట్టకముందే చనిపోయారు. చదువు దారిలో పడ్డాక కల్పనకి వాళ్ళ నాన్నగారు కనబడ్డం మానేశారు.
ఈ కేసు గురించి మాకు
చెప్తాను చెప్తాను. ఇది కల్పన చిన్నప్పుడు తీసిన ఎక్స్రే. ఇది వికీ ఎక్స్రే. ఈ రెండిట్లోనూ ఈ చిన్న బ్లాక్ స్పాట్ చూసారా? దీన్ని యాంటీరియర్ ఫాంటనల్ అంటారు. పుట్టుకతో చిన్నపిల్లలందరికీ తల మీద ఉండే మెతక భాగం రెండేళ్లకి నైన్టీ ఎయిట్ పర్సెంట్ దాకా క్లోజ్ అయ్యి ఒక ఆరేళ్లకి కంప్లీట్ గా గట్టిపడిపోతుంది. కానీ విక్కీకి ఏడేళ్లు వచ్చినా ఇది ఇంకా క్లోజ్ అవ్వలేదు. వేల సంవత్సరాలుగా హిందువులు బౌద్ధులు ఈ మెతక భాగం కింద సహస్రార చక్రం ఉంటుందని నమ్ముతారు. బాడీలో ఉండే అన్ని చక్రాలలో మానసిక ఎదుగుదలకు కావలసిన అతి ముఖ్యమైన చక్రం. ఈ చక్రాన్ని ఒక స్పిరిచువల్ గేట్వే అని కూడా అంటారు. మెడికల్ సైన్స్ కూడా దీన్ని యాక్సెప్ట్ చేసింది. సైన్స్ చెప్పేదాన్ని వేదాంతం చెప్పేదాన్ని కలిపి సింపుల్ గా చెప్పాలంటే పసిపిల్లలకు కొంత ఏజ్ వచ్చే వరకు మనకు కనబడని అంతుపట్టని ఆత్మల ప్రపంచంతో ఒక ఆధ్యాత్మిక, అదే ఒక స్పిరిచువల్ కనెక్షన్ ఉంటుంది.
అంటే వాళ్ళకి ఆత్మలు కనపడతాయా?
వాళ్ళకి ఆత్మలు కనబడొచ్చు, వాళ్ళు ఆత్మలతో మాట్లాడొచ్చు, ఆత్మలు చెప్పే వినొచ్చు. కల్పనకి ఎప్పుడైతే గట్టిపడిందో తనకి వాళ్ళ నాన్నగారు కనబడ్డం మానేశారు. విక్కీ విషయంలో కూడా అలాగే జరగచ్చు అనుకుంటున్నాను.
వావ్,
ఏంటి నమ్మలేకపోతున్నారా?
సబ్జెక్ట్ చాలా హెవీగా ఉంది. సారీ, నో ఆఫెన్స్, కొంచెం నమ్మలేనట్టుగానే ఉంది సార్.
మనకు అర్థం కాని చాలా విషయాలు కొంచెం నమ్మలేనట్టుగానే ఉంటాయి. దయ్యాల్ని చూసినప్పుడు కుక్కలు మురుగుతాయంటారు. సునామీలు భూకంపాలు వచ్చేటప్పుడు జంతువులకి పక్షులకి ముందే తెలుస్తాయంటారు. వాటికి మనకి తెలియని ఏదో ఒక సెన్స్ ఉంది. అలాగే చిన్నపిల్లలకు కూడా వాళ్ళ ప్రపంచం గురించి మనకు చాలా తక్కువ తెలుసు. కొన్ని బ్లైండ్ గా నమ్మాలంతే. విక్కీకి వాళ్ళ తాతగారు నిజంగా కనబడుతున్నారా లేక అలాని ఊహించుకుంటున్నాడా అనేది మనం నమ్మేదాన్ని బట్టి ఉంటుంది. అదే నిజమైతే వాళ్ళ తాతగారు తన కోసం ఎందుకు వచ్చారో ఏదో ఒక రోజు విక్కీయే మనకు చెప్తాడు. ఒకవేళ విక్కీ వాళ్ళ తాతగారిని ఇమాజిన్ చేసుకుంటుంటే చేసుకోనివ్వండి, it's healthy. తనకి పాలు పెరుగు ఇష్టం లేదు కాబట్టి కాల్షియం సప్లిమెంట్ ఏదైనా ఇవ్వండి. ఇది త్వరగా గట్టిపట్టడానికి హెల్ప్ అవుతుంది. మోస్ట్ ఇంపార్టెంట్లీ మీ అబ్బాయికి బాగా దగ్గర అవడానికి ట్రై చేయండి. తనతో హోంవర్క్ చేయించండి, ఆడుకోండి, బయటికి వెళ్ళండి, రోజుకు ఒక్కసారైనా కలిసి భోంచేయండి. విక్కీలో చాలా మార్పు చూస్తారు.
చాలా బాగుంది, తీసుకో. అయితే నేను తినేస్తా.
వికీ దా.
Vicky, listen to me carefully. ఇక నుంచి అన్ని ఆటలు మన ఇద్దరమే ఆడుకుందాం. నీకెప్పుడు ఆడుకోవాలనిపించినా నన్ను పిలువు, నేనొచ్చి నీతో ఆడతాను. తాతతో గాని రాజుతో గాని ఆడుకోవటం మానేయాలి, అర్థమైందా?
తాతంటే నాకు చాలా ఇష్టం డాడీ.
తాత చచ్చిపోయాడు, ఈ లోకంలో లేడు, నువ్వు పుట్టక ముందే చచ్చిపోయాడు, అర్థమైందా?
డాడీ, తాత నిన్ను సీట్ బెల్ట్ వేసుకోమంటున్నాడు.
ఏంట్రా రే నిన్ను తాతన తన్నా తాతన తన్నా తాతన తన్నా
Mohan, stop it, stop it. వాడితో డీల్ చేసే విధానం అది కాదు. కార్తీ,
ఇవ్వు, వాడికి బాగా గారం ఇవ్వు, తర్వాత ఏడుస్తావు నువ్వే.